ఇంటిని పవర్ జనరేషన్గా మార్చడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు విద్యుత్ శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ why Srinivasulu అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని ఏఎల్సీఎం క్రీడా మైదానంలో ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన పథకం ద్వారా సోలార్ అవగాహన రిజిస్ట్రేషన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గృహ వినియోగదారులు రాయితీతో మీ ఇంటిపై సోలార్ రూఫ్ టాప్ నిర్మించుకొని విద్యుత్ బిల్లులను ఆదా చేసుకోవాలని సూచించారు. సోలార్ ఏర్పాటుకు బ్యాంకు రుణాలు సైతం అందించడం జరుగుతుందని తెలిపారు.
ఇక్కడికి వచ్చేసినటువంటి విద్యుత్ వినియోగదారులకు నా నమస్కారాలు. ఇక్కడ మనం ఈ ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన పథకం కింద ఈ సోలార్ జనరేషన్ని ప్రతి ఇంటి మీద పెట్టాలనేది ఒక ఆశయంతో ఇక్కడ ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటిదాకా ఉదయం మా టెన్ థర్టీకి అట్లా స్టార్ట్ చేసాం. ఇప్పటిదాకా మాకు నలభై అప్లికేషన్ల దాకా వచ్చాయి. ఇంకా ఈవినింగ్కి అవి వంద దాటుతాయని చెప్పేసి ఆశాజనకంగా ఉన్నాం. స్పందన బాగుంది. దీని గురించి ఒక రెండు మాటలు చెప్పాలంటే జీరో జీరో ఇన్వెస్ట్మెంట్ తోటి జీరో ఇన్వెస్ట్మెంట్ తోటి మీకు ఒక ఫ్యూచర్లో ఒక నాలుగేళ్ల తర్వాత ఒక ఆదాయం వనరుని మీకు ఏర్పాటు చేసే కార్యక్రమం అనుకోవచ్చు దీన్ని. ఎందుకంటే for example three kilo watt consumer ఒక అతను ఉంటే అతనికి వచ్చే బిల్లు దాదాపుగా నెలకి మూడు వేలు ఉంటుంది. సోలార్ పవర్ పెట్టుకున్న తర్వాత అది మూడు వందల రూపాయలే వస్తుంది కరెంటు బిల్లు మీకు. ఎందుకంటే అది జనరేట్ చేసిన విద్యుత్ని మీరు వాడుకుంటారు, మిగిలిన విద్యుత్ని గ్రిడ్కి సప్లై చేస్తారు. ఇందులో ఉన్న ఇంకొక ప్రయోజనం కూడా ఏంటంటే గృహ విద్యుత్ వినియోగదారులకి ఈ త్రీ కిలో వాటికి ఎన్ని కిలో వాటికైనా సరే త్రీ కిలో వాటికి అండ్ అబోవ్ పెట్టుకున్న వాళ్ళకి గవర్నమెంట్ నుంచి డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ వస్తుంది, ఇస్తారు. యాక్చువల్గా ఫర్ ఎగ్జాంపుల్ సుమారుగా రెండు లక్షల పదివేలు అనుకున్నాం ప్రాజెక్ట్ కాస్ట్ త్రీ కిలో వాటికి. అందులో డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ తీసేసి మిగిలిన అమౌంట్కి మనం లోన్కి వెళ్తాం. విత్ జీరో డౌన్ పేమెంట్ మీదనే కన్జ్యూమర్స్కి ఈ లోన్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేసేదానికి వాళ్ళ వెండర్స్తో కూడా మాట్లాడటం జరిగింది. డిఫరెంట్ వెండర్స్ వచ్చున్నారు మన దగ్గరికి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.